జై శ్రీకృష్ణ ఆచార్య.
జై శ్రీకృష్ణ.
ఆచార్య, ధ్యానం అంటే ఏంటిది? ధ్యానం నుండి మనకి లాభం ఏమొస్తుంది?
ధ్యానం అంటే ఏంటిది? ధ్యానం చేయడం వల్ల ఉపయోగాలు ఏంటివి? సరే, ఇక్కడ ధ్యానానికి మనం స్పష్టమైన నిర్వచనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ధ్యానం అంటే ఇంచుమించు అందరికీ తెలిసింది ఏంటంటే మనసును నిగ్రహం చేయడం అని అర్థం. కానీ నేను ఇచ్చే నిర్వచనం మాత్రం అది కాదు. మనసును నిగ్రహం చేయడం ధ్యానం అని నేను ఇవ్వట్లేదు నిర్వచనం అనేది. నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు ధ్యానం చేద్దాము, మనసును నిగ్రహంలోకి తెచ్చుకుందాం అనే ప్రయత్నంలో ఇంకా అనిగ్రహ పాలవుతుంది మనసు. ఎంత ధ్యానం చేసే ప్రయత్నం చేస్తామో అంత విఫలం అవుతూ ఉంటాం. ఎందుకు? దానికి చాలా సాధన కావాలి. ధ్యానం చేయాలంటే చాలా సాధన కావాలి. ధ్యానం అనే పదప్రయోగం చేస్తున్నాం కానీ ధ్యానం అంటే ధీ యానం, యానం అంటే ప్రయాణం అని అర్థం. దేని ప్రయాణం? ధీ యొక్క ప్రయాణం. ధీ అంటే ధీరుడు, వీరుడు అంటే ప్రతాపం చూపెట్టేవాడు అని, ధీరుడు అంటే బుద్ధిమంతుడు అని అర్థం, బుద్ధి ఉన్నవాడు అని అర్థం, బుద్ధిని ప్రయోగించేవాడు అని అర్థము. అంటే మనకు ఏ రకంగానైతే మనం ఈ దేహం ఒక చోటి నుంచి ఇంకో చోటికి ప్రయాణం చేస్తూ ఉంటుందో, బుద్ధి కూడా ఆలోచనలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. బుద్ధి ఎప్పుడు ధర్మ అధర్మ విషయం, ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటిది, వీటిలో దాని ప్రయాణం సాగుతూ ఉంటుంది. అంటే బుద్ధి యొక్క ప్రయాణం ఎలా సాగుతుందో తెలుసుకునేందుకు మన కోసం మనం వెచ్చించుకునే కొంత సమయాన్ని ధియానం అంటే బుద్ధి యొక్క ప్రయాణాన్ని, బుద్ధి యొక్క గమనాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి. ఇక్కడ బుద్ధి యొక్క గమనాన్ని, మనలో బుద్ధి యొక్క గమనాన్ని అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకోవాలంటే మన చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు, మనం ఏకాగ్రతతో ఉండాలి. అంటే కేవలం బుద్ధి మీద మాత్రమే మనం దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, చిన్న పిల్లవాడికి నిప్పు, దీన్ని ముట్టుకోవాలి ముట్టుకోవద్దనే పరిజ్ఞానం ఉంటుందా? ఒక 2 ఏళ్ల పిల్లవాడికి, 3 ఏళ్ల పిల్లవాడికి ఉండదు.
ఉండదు.
కాకపోతే వాడిని అక్కడ వదిలిపెట్టినప్పుడు తల్లి ఏం చేస్తుంది? నిత్యము వాడి కదలికల్ని గమనిస్తూ ఉంటుంది, పరిశీలిస్తూ ఉంటుంది.
గమనిస్తూ ఉంటుంది.
ఏదైనా ప్రమాదకరమైనది ఉన్నది అనుకోండి, ఎక్కడో నిప్పు లాంటి నిప్పు అక్కడ ఉన్నది, నిప్పు మీద చేపెట్టబోతున్నట్టే తల్లి అప్పుడే అప్రమత్తం అయిపోయి ఆ పిల్లవాడిని వెనక్కి రాకుంటుంది. వాడు మంచిగా ఆడుకున్నంత సేపు పరిశీలనలో ఉంటాడు కానీ వదిలిపెడుతుంది, స్వేచ్ఛ వదిలిపెడుతుంది. కానీ ఎప్పుడైతే ప్రమాదం సంభవిస్తుంది అని ఆమె మనసుకు తడుతుందో వెంటనే అప్రమత్తం అయిపోయి ఆ పిల్లవాడిని తన వైపుకు లాక్కుంటుంది. ఇప్పుడు ఆ పిల్లవాడి స్థానంలో బుద్ధిని పెట్టండి. పిల్లవాడు అటు ఇటు అటు ఇటు ప్రయాణించినట్టే, అటు ఇటు తిరిగినట్టే, కదలికలు ఉన్నట్టే బుద్ధి కూడా కదలికలు ఉన్నాయి, మనసు కూడా కదలికలు ఉన్నాయి. మరి ఈ బుద్ధి ఎటు నా మంచి వైపు ప్రయాణం చేస్తుందా, చెడు వైపు ప్రయాణం చేస్తుందా మనం తెలుసుకోవాలి కదా. మన మీద మనకు స్పష్టత కావాలి. అంటే బుద్ధి యొక్క ప్రయాణం ఏంటో తెలుసుకోవడానికి ఆ బుద్ధి ఎక్కడున్నది? బయట ఏదైనా కిరాణం కొట్టుల్లో ఇంత కొనుక్కుంటూ వస్తుందా? కాదు, మన లోపల ఉన్నది. మన ఆంతర్యంలోకి తొంగి చూడాలి. మన ఆంతర్యంలోకి తొంగి చూడాలి అంటే ఈ లౌకిక ప్రపంచం నుంచి మనం దూరం అవ్వాలి. ఈ లౌకిక ప్రపంచానికి మనం అనుసంధానం చేస్తున్నది ఏంటిది? దృశ్యాత్మకంగా కళ్ళు. అందుకే కళ్ళు మూసుకోవాలి. ఒక సరైన ప్రదేశంలో, కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఆసనం వేసుకొని చుట్టూ వేడి లేకుండా చల్లగా ఉండేటట్టు చూసుకొని, నా మనసు ఎక్కడా చలించకుండా, నా బుద్ధి ఎక్కడా చలించకుండా స్థిరంగా కొంచెం ఉండేటట్టు. ఎందుకు నా మీద నేను దృష్టి పెడుతున్నా. ఇప్పుడు ధ్యానం అంటే నా మీద, నా ఆంతర్యంలోకి నేను దృష్టి సారించడము. ఎందుకు దృష్టి సారించాలి? మనకు భౌతికంగా ఈ రెండు కళ్ళు ఉన్నాయి, భౌతికంగా ఈ రెండు కళ్ళు ఉన్నాయి. ఆ ప్రతిదీ కూడా భౌతికము అభౌతికంగా విభజించి ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు కళ్ళు భౌతికమైనవా అభౌతికమైనవా?
భౌతికం, అభౌతికమైన,
చూపుకు భౌతికత ఎక్కడున్నది? కానీ ఆ చూపుకు ఆధారం ఈ భౌతికత, అభౌతికతకు ఆధారము ఈ భౌతికత. ఆ ప్రతిదీ ఈ రకంగా తీసుకోండి. చెవులున్నాయి, వినబడుతుంది, కానీ వినికిడి శక్తిని చూపెట్టండి. చెవులు భౌతికమైతే వినికిడి శక్తి అభౌతికమైనది.
అభౌతికం,
ఆ రకంగా దేహం ఉన్నది, ఇది భౌతికమైతే మనసు యొక్క రూపం ఏంటిది?
అభౌతికం,
అభౌతికం. బుద్ధి యొక్క రూపం ఏంటిది?
అభౌతికం.
అభౌతికం. మరి అభౌతికమైన వీటికి కూడా చలనం ఉన్నది. దేహానికి, భౌతికమైన ఈ దేహానికి చలనం ఏ రకంగా ఉన్నదో అభౌతికమైన ఆ మనసుకి ఆ బుద్ధికి కూడా చలనం ఉన్నది. మరి వీటి ప్రయాణాలు, వీటి కదలికలు ఎటువైపు సాగుతున్నాయి అన్నదే మన మీద మన స్పష్టత. మన మీద మన స్పష్టత సాధించుకోవడం అంటే ఏంటంటే మన మనసుని మనం అర్థం చేసుకోవడం, మన బుద్ధిని మనం అర్థం చేసుకోవడం. ధ్యానము అంటే బుద్ధి యొక్క కదలికల్ని అర్థం చేసుకునేందుకు తీసుకునే అవకాశమే ధ్యానం. ఆ ధ్యానంలో ఉన్నప్పుడు ఆ బుద్ధిని నేను గమనించాను, నేను దాని ప్రయాణం ఇట్లా సాగుతుంది అంటే చెడు వైపు సాగుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ప్రయత్నపూర్వకంగా దాన్ని మంచి వైపు మలచాలి. నేను మంచి వైపు మలచాలి అంటే దానికి రాముడు మనకు ఆదర్శం. రాముడు ఈ రకంగా నడుచుకున్నాడు కాబట్టి నేను ధనవంతు, నేను ఒక వ్యాపారస్తుని కావాలండి. నేను ఒక వ్యాపారస్తుని కావాలంటే ఎవరి దగ్గర శిక్షణ తీసుకోవాలి? నేను వ్యాపారి దగ్గర శిక్షణ తీసుకోవాలి. నేను ఒక విద్యావేత్తను కావాలి, ఎవరి దగ్గర శిక్షణ తీసుకోవాలి? ఒక విద్యావంతుడి దగ్గర శిక్షణ తీసుకోవాలి. మరి నా మనసు సరైన మార్గంలో, సాత్వికమైన మార్గంలో ఉండాలి అంటే ఎవరి దగ్గర శిక్షణ తీసుకోవాలి? ఈ కలియుగంలో ఎవరైనా దొరుకుతారా? కలియుగంలో దొరకరు. కానీ ఉన్నవాడు ఉన్నాడు, ఇంతకుముందు ఉన్నవాళ్ళు ఉన్నారా? రాముడు కృష్ణుడు ఉన్నారు. మరి వీళ్ళని ఆదర్శంగా తీసుకొని రాముళ్ళ నా బుద్ధి ఉండాలి. రాముడి బుద్ధి శ్రేష్టమైనది కాబట్టి రాముని కొలుస్తున్నాము. రాముళ్ళ నా బుద్ధి ఉండాలి, కృష్ణుడిలా నా బుద్ధి ఉండాలి. అందుకే నేను రామాయణాన్ని చదివితే రాముడి యొక్క వ్యక్తిత్వాన్ని నేను ఎంత అధ్యయనం చేస్తుంటే నేను రాముడి యొక్క వ్యక్తిత్వాన్ని నా మనసుకు ధరింపజేస్తున్నాను. పిల్లవాడికి తల్లి వస్త్రం వేసినట్టే నేను ఏం చేస్తున్నాను, బుద్ధికి రాముడి యొక్క ఆలోచన నేను వస్త్రం ధరించినట్టు, వస్త్రం వేసినట్టు ఈ ఆలోచనను దాంట్లో ఇముడుస్తున్నాను. మళ్ళీ మనసుకు కూడా ఇటువంటి ఆలోచనలు రావడం వల్ల రాముడు ఎలా ఆలోచిస్తాడో మనం అలా ఆలోచించడం జరుగుతుంది. రాముడి వ్యక్తిత్వం ఏ రకంగా ఉన్నదో మన వ్యక్తిత్వం కూడా ఆ రకంగా రూపొందడం జరుగుతుంది. అందుకే ధ్యానం అంటే మన బుద్ధి ప్రయాణం ఎటువైపు ఉన్నదో తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రయత్నపూర్వకంగా మనం ఏమి చేయాలో పరిష్కారం కనుగొనేందుకు మనం తీసుకునే అవకాశాన్ని మనం ధ్యానము అంటాము. ఆ ప్రయత్నంలో భాగంగా మనకున్నది రాముడు ఉన్నాడు, మనకున్నది కృష్ణుడు ఉన్నాడు.
కృష్ణుడు.
అందుకే వీళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి ధ్యానము. వీళ్ళ వ్యక్తిత్వాన్ని మనం రూపొందించుకోవాలంటే మన మీద మనకు స్పష్టత ఏర్పరచుకోవడానికి చేయాల్సింది ధ్యానం.